సినిమాలో హీరోయిన్స్ గా రాణించడం అంత ఈజీ కాదు. ఎంతో మంది స్టార్ డమ్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వారిలో ఈ అమ్మడు ఒకరు. వరుసగా సినిమాలు చేసినా కూడా అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోయింది.
ఇక ఇప్పుడు ఏకంగా 300 కోట్ల రూపాయలు వసూలు చేసింది. స్టార్ హీరోయిన్ అయిపోయింది. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది గుర్తుపట్టలేనంతగా మారిపోతూ ఉంటారు. ఇక హీరోయిన్స్ చిన్ననాటి ఫోటోలు నిత్యం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అప్పుడు బొద్దుగా, ఇప్పుడు క్యూట్ గా ఇన్స్టాలో కొత్త ట్రెండ్ తెగ చక్కర్లు కొడుతోంది. ఫ్యాన్స్ తాము అభిమానించే హీరోయిన్ల ఫోటోలను ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ అప్పుడలా ఇప్పుడిలా ఉన్నారంటూ నెటిజన్లతో పంచుకుంటున్నారు. ఇక ఆ ఫోటోలకు విపరీతమైన లైక్లు, కామెంట్స్ వచ్చి పడుతున్నాయి. అలాగే టాలీవుడ్ నటీమణుల చిన్ననాటి ఫోటోలు, రేర్ పిక్స్ సైతం ట్రెండ్ అవుతున్నాయి. బర్త్డే వచ్చినా లేదా లేటెస్ట్ ఫోటోషూట్ షేర్ చేసినా తమకిష్టమైన హీరోయిన్ల ఫోటోలను వైరల్ చేసేస్తుంటారు ఫ్యాన్స్. ఈ క్రమంలోనే మీకోసం ఓ నటి ఓల్డ్ పిక్ తీసుకొచ్చేసాం. పైన పేర్కొన్న ఫోటోలోని చిన్న అమ్మాయిని గుర్తుపట్టారా? తను ఇప్పుడు తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో వరుస సినిమాలు చేస్తుంది. ఎవరేమి అని అనుకుంటున్నారా? నిజంగా గుర్తుపట్టడం కొంచెం కష్టమే, కానీ క్షుణ్ణంగా పరిశీలించండి. ఈమె ఓ దర్శకుడి కుమార్తె. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు అంతలా మారిపోయింది. మరి టీనేజ్ లో బొద్దుగా మారిన ఆమె జిమ్ లో కసరత్తులు చేస్తూ తన ఫిజిక్ ను సైతం సైజ్ జీరో చేసుకుని సన్నజాజి తీగలా మారిపోయింది. ఈ అమ్మడు తెలుగులో సినిమాలు తగ్గించడంతో అభిమానులు కూడా చాలా ఫీల్ అవుతున్నారు. అంతేకాదు, మనకు వచ్చే లవర్ కూడా ఇలానే ఉండాలి అని కుర్రాళ్ళు అంతా అనుకునేలా తన అందంతో కవ్వించింది. ఇంతకు ఆమె ఎవరో కాదు, కళ్యాణి ప్రియదర్శన్. ఈ ముద్దుగుమ్మ అక్కినేని అఖిల్ హీరోగా నటించిన హలో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఈ సినిమా నిరాశపరిచింది, కానీ కళ్యాణి తన నటనతో, అందంతో ఆకట్టుకుంది. హలో సినిమా తర్వాత సాయి ధరమ్ తేజ్ చిత్రలహరి సినిమాతో ఆకట్టుకుంది. చిత్రలహరి సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత శర్వానంద్తో రణరంగం అనే సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా కూడా ప్రేక్షకులను నిరాశపరిచింది. కొన్ని సినిమాలు హిట్ అయినా అంతగా గుర్తింపు రాకపోవడంతో ఈ అమ్మడిని బ్యాడ్ లక్ హీరోయిన్ అన్నారు. ఇదిలా ఉంటే ఇటీవలే కొత్త లోక అనే సినిమా చేసింది. దుల్కర్ సల్మాన్ నిర్మాతగా వ్యవహరించిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఏకంగా ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 300 కోట్ల రూపాయలు వసూలు చేసింది. తెలుగులోనూ విడుదలైన ఈ సినిమా మంచి కలెక్షన్స్ రాబట్టి తెలుగులో మంచి అవకాశం వస్తే చేయడానికి రెడీగా ఉంది. తెలుగులో కళ్యాణి సినిమా చేసి దాదాపు 6 ఏళ్ళు అవుతుంది. సినిమా ఇండస్ట్రీలో 8 ఏళ్లుగా యాక్టివ్ గా ఉంది కళ్యాణి ప్రియదర్శన్. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలు అభిమానులను, నెటిజన్స్ ను, ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.